ఓం గం గం గణపతియే నమః. ఓం నమో భగవతే విశ్వకర్మణే నమః. ఓం పార్వతీపతియే హర హర మహదేవ. ఓం నమో లక్ష్మీనారాయణాయ. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. allround telugu astrology ప్రేక్షకులకు నమస్కారములు. ఈ సంవత్సరము అనగా 2025 అక్టోబర్ నెలలో వృషభ లగ్నం వారికి ఏ విధంగా ఉండబోతుందో చెప్పబోతున్నాను. ఈ వృషభ లగ్నాధిపతి శుక్రుడు మేషం నుంచి రెండవ రాశి అన్నమాట. ఈ శుక్రుడు భోగాలకు, ధనానికి, ఇళ్లకు, స్త్రీలకు కారకుడు అవుతాడనమాట. కాబట్టి ఈ యొక్క వృషభ లగ్నం వారికి ఈ అక్టోబర్ నెలలో శుక్రగ్రహ ప్రభావము, బుధగ్రహ ప్రభావం ఉన్నప్పటికీ కుజగ్రహ ప్రభావం కూడా ఎక్కువగానే ఉన్నది. అంతేకాదు, ఈ శుక్రగ్రహము బుధగ్రహము యొక్క ప్రభావము తక్కువగా ఉండి బలము తక్కువగా ఉన్నందువల్ల, కుజునికి బలం ఎక్కువగా ఉన్నందువల్ల కుజగ్రహ ఫలితాలే వీరికి జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీరు వృషభ లగ్నంపై కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే, వృషభ లగ్నం వారు ఆస్తుల్ని కొన్నింటిని అమ్ముకోవటము, ఆ అమ్ముకోవటంలో లేదా ఆస్తుల్ని పంచుకునే క్రమంలో కొన్ని గొడవలకి కారణం కావచ్చు, ఏదైనా తేడాలు రావచ్చు, వచ్చే అవకాశాలు ఈ కుజుని వలన వస్తాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, ఇంకా వీరు వీరి యొక్క దాంపత్య విషయంలో కూడా వీరి జీవిత భాగస్వామితోటి కొంచెం సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉన్నది. జీవిత భాగస్వామితో వీళ్ళు ఓర్పుగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. వీరు జీవిత భాగస్వామితో గొడవలు వచ్చి ఒకవేళ దూరంగా వెళ్ళటము కూడా ఈ యొక్క నెలలో జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొట్లాట్లు, అలాగే హాస్పిటల్స్ చూసే అవకాశం కూడా ఈ వృషభ లగ్నం వారికి ఉంది. కాబట్టి ఈ వృషభ లగ్నం వారు ఇవి గమనించి జాగ్రత్త వహించాలి. ఈ వృషభ లగ్నం వారు ఎవరెవరికి సంబంధించుతారంటే, ఫైనాన్స్ వ్యాపారం చేసేవాళ్ళు, వడ్డీ వ్యాపారస్తులు, తర్వాత కళకు సంబంధించిన పనులు చేసేవారు, అంటే ఎక్కువగా సినిమా కళకు సంబంధించిన వారు, కళాకారులు, అలాగే స్త్రీలు తోటి వ్యవహారాలు నడిపేవారు, అలాగే ఇంకా మొదలగుటువంటి విషయాలలో ఈ యొక్క శుక్రగ్రహము కారకత్వం వహిస్తుందన్నమాట. అందుచేత ఆయా రంగాలలో, ఇప్పుడు నేను చెప్పిన ఈ రంగాలలో, ఈ విషయాలలో శుక్రగ్రహమునికి ఆటంకాలు, ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నందువలన ఎంతో ఓర్పుతో ఈ నెల గడపవలసిన అవసరం చాలా ఉంది. కాబట్టి అలాగే బుధగ్రహము యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ఇవి అంతగా ఎక్కువగా చెప్పుకోవాల్సిన ప్రభావం లేదు. కాబట్టి వీరు కుజగ్రహానికే ప్రభావానికే లోనై ఉంటున్నారు. కాబట్టి వీరు చేసే వ్యాపారాలలో పార్ట్నర్లతోటి కూడా గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఆ పార్ట్నర్లతోటి సఖ్యత చెడిపోయే అవకాశము కూడా ఉన్నది. దానివల్ల గొడవలకి రావటము, దానివల్ల వ్యాపారం మందగించటము, సరిగా నడవకపోవటము, వ్యాపారంలో చిక్కులు, సమస్యలు రావటానికి ఈ యొక్క అక్టోబర్ నెలలో అవకాశం ఉంది. ఇదంతా కుజగ్రహ ప్రభావమే. కాబట్టి ఏ విషయంలోనైనా కొంత వీరు గొడవలకి పోకుండా, ఏ కారణం లేకుండా కూడా అకారణంగా కూడా గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానివల్ల ఏంటంటే ఈ వృషభ లగ్నం వారు జాగ్రత్తతో, ఓర్పుతో తెలుసుకొని, వారు ఇలా ఉన్నది నాకు అని తెలుసుకొని దాని ప్రకారంగా ఓర్పుగా వ్యవహరించి వాళ్ళ యొక్క పనులు చక్కబెట్టుకోవటం మంచిది అని సూచిస్తున్నాను. దీనికి వీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే కందులు ఒక 6 పావులు లేదా 9 పావులు అయినా సరే కందులు లేదా కందిపప్పు దానం ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరికైనా బ్రాహ్మణుడికి ఎవరికైనా దానం ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత కుజగ్రహం, ఆ గ్రహాది దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి మంగళవారము, నెలలో 4 మంగళవారాలు వస్తాయి కాబట్టి ఆ ప్రతి మంగళవారం వెళ్ళి ఆయనకు పూజ జరిపించుకొని రావటం చాలా మంచిది. లేదా హోమం జరిపించుకుంటే ఇంకా శుభంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ లగ్నం వారు ఈ యొక్క పరిహార క్రియను చేసుకొని వాళ్ళు తమకు వచ్చే ఈ సమస్యల నుంచి కొంత ఉపశమనం పడగలరని నేను భావిస్తూ శాస్త్ర ప్రకారంగా ఇది చెప్పటం.